కొంతమంది క్వాంటిటీ ఎక్కువ తినగలుగుతుంటారు అనమాట, బాగా ఆకలేసే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళకి కొంచెం రైస్ అనేది సరిపోకపోవచ్చు, ఎక్స్ట్రా రైస్ తింటే వాళ్ళకి మళ్ళీ ఎఫెక్ట్ అవ్వచ్చు అంటారు. సో మరి వాళ్ళు దాని ప్లేస్లో ఇంకా ఎక్స్ట్రాగా ఏమేమి యాడ్ చేసుకోవచ్చు ఆ ప్లేట్లో?
సో, ఇప్పుడు ఆహ్, మనము మనం తీసుకునే డైట్‌లో అన్నం ఎక్కువగా తీసుకుంటున్నాము, మిగతావి తక్కువ తీసుకుంటున్నాము ఏంటంటే మన బాడీలో ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటేనే మనకి ఎక్కువ కార్బోహైడ్రేట్ తినబుద్ధి అయితుందనమాట.
Okay okay.
మీరు ఆహ్, అన్నానికి బదులు పప్పులు ఎక్కువ యాడ్ చేసుకోండి. ఆహ్, పచ్చి బఠానీ దొరుకుతది. ఉడకపెట్టుకొని ఒక ఎయిటీ గ్రామ్స్, ఒక నైంటీ గ్రామ్స్ అన్నంలోకి ఏసుకోండి. కిచిడీలాగా చేసుకొని మనం మూంగ్ దాల్ కిచిడి, కిచిడీలాగా చేసుకొని దాంట్లో గ్రీన్ పీస్ ఏసేసుకొని ఇలా అన్నీ తీసుకుంటే అసలు ఆకలి రాదు. అంటే తగ్గుతది.
Right.
Protein వల్ల మనకి ఫుల్‌నెస్ వస్తది. ఫుల్‌నెస్ వల్ల ఆకలేయదనమాట. ఆకలి ఎప్పుడేస్తదంటే మనం తీసుకునే డైట్‌లో ప్రోటీన్ సరిగా తీసుకోకపోతే ఆకలేస్తది.
ఓకే.
సో, రైస్ ఎక్కువగా తినేవాళ్ళు కూడా, ఎక్కువ క్వాంటిటీ తీసుకునే వాళ్ళు కూడా ఫస్ట్ క్వాంటిటీని మెయింటైన్ చేసుకోవాలి. ఆకలి బ్యాలెన్స్ చేసుకోవాలంటే ప్రోటీన్ తీసుకుంటే సెట్ అయిపోతది.
Okay okay.